మీరు ఏ బ్రాండ్ కడ్రాయర్లు వాడతారో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. ఈ వీడియో పూర్తిగా చూడండి, నచ్చితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి ఆ బ్రాండ్ కడ్రాయర్లు కొనుక్కోమని.
అరే Gundu Seenu, 19 సంవత్సరాల వయసులో నువ్వేం చేసేవాడురా?
ఏట్రా బక్కలాగా. ఫ్లాష్ బ్యాక్. అది 1999 సంవత్సరం, ఇంటర్ చదివే రోజులవి. ఒక గుంట నన్ను చూసి అదే పనిగా నవ్వుతూ ఉండేది. నేను కూడా నవ్వుతూ ఉండేవాడిని. అలా 2 నెలలు కంటిన్యూగా ఆ గుంట నన్ను చూసి నవ్వింది. సడన్గా ఒకరోజు మా ఇంటికి వచ్చేసింది. ఆశ్చర్యపోయాను. ఇక మీద ఉన్న నా కడ్రాయర్, బొక్కల కడ్రాయర్లు చూసి. అంతే, అప్పటి నుంచి కనిపించలేదు.
నన్ను చూసి ఎందుకు పారిపోయిందా అని ఆ తరువాత ఎంక్వైరీ చేశాను.
ఆ ఎంక్వైరీలో తేలింది ఏంటంటే, నాకంటే రిచ్గా ఉన్న జాకీ బ్రాండ్ కడ్రాయర్లు వాడుతున్న జానీతో జంప్ జిలానీ అయిందని నాకు తెలిసింది. ఆ తర్వాతే అర్థమైంది, ఈ అమ్మాయిలందరూ రిచ్గా ఉంటేనే బొచ్చు లేకపోయినా కప్లింగ్ వేస్తారని.
రే వద్దురా వద్దురా చెప్పకరా రే రే
పూర్వకాలంలో అమ్మాయిలు హార్ట్ఫుల్గా కప్లింగ్ వేసేవాళ్ళు, కానీ ఇప్పుడు హార్ట్ బ్రేక్ చేసే కప్లింగ్ వేస్తున్నారు.
రే వద్దురా.
బీ కేర్ఫుల్ బాయ్స్, కప్లింగ్ వేసి మిమ్మల్ని దోచుకోవడానికి.
జీపీటీ బాబాయ్ 2.0, జీపీటీ బాబాయ్ 2.0. గుండు సీను గాడికి నాదొక సలహా. ఈసారి అమ్మాయి నిన్ను కప్లింగ్ అయ్యాలంటే హార్ట్ఫుల్గా నువ్వు ఒక పని చెయ్యాలి. ఈసారి 2 జాకీ బ్రాండ్ కడ్రాయర్లు కొనుక్కుని వాడుకో, ఖచ్చితంగా కప్లింగ్ వేస్తుంది. జీపీటీ బాబాయ్ 2.0, జీపీటీ బాబాయ్ 2.0.
బాబాయ్ చెప్పినట్టు 2 కాదు 4 జాకీ బ్రాండ్ కడ్రాయర్లు కొనుక్కుని వాడటం మొదలెట్టాను. కానీ ఏ పాప నాతో కప్లింగ్ వేయడానికి రాలేదు.
మింగుతున్నావురా.
చేసేదేమీ లేక పోనీలే, నా సామాన్లకైనా భద్రత ఉంటుంది, భరోసా ఉంటుందని హ్యాపీగా ఫీల్ అయ్యాను.